నమస్కారం. ఈరోజు సెప్టెంబరు 10వ తారీఖు. ఈరోజు ముగ్గురు మహనీయుల యొక్క జయంతులు. మనం ఒక రాజకీయ నాయకులు, అలాగే సాహితీవేత్త, ఒకరుము సైంటిస్ట్. అందులో మొట్టమొదటిసారిగా భారతరత్న అవార్డు పొందిన మాజీ భారత హోంమంత్రి పండిట్ గోవింద వల్లభ్ పంత్ జయంతి. వారు 1887వ సంవత్సరంలో జన్మించారు. ఆయన మొట్టమొదటి ముఖ్యమంత్రిగా యూపీకి పనిచేశారు. అంటే ఆయన కూడా స్వాతంత్ర సమరయోధులుగా ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నారు. 6 సంవత్సరాల పాటు జైలు శిక్ష అనుభవించారు. ఆయన ఏంటంటే 1955 నుంచి 1961 వరకు మన యొక్క యూనియన్ మినిస్టర్, హోమ్ మినిస్టర్గా పనిచేశారు. భారతదేశానికి హోమ్ మినిస్టర్గా 1955 నుండి 1961 వరకు. వారి టైంలోనే ఎక్కువగా భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడడానికి మార్గం సుగమం అయిందన్నమాట. ఇది ఫస్ట్ ఏంటంటే పండిట్ గోవింద వల్లభ్ పంత్, ఆయన భారతరత్న. రెండో వ్యక్తి ఎవరంటే మనకి తెలుగు వారిలో కవి సామ్రాట్గా కళాప్రపూర్ణ అవార్డు పొందిన, జ్ఞానపీఠ అవార్డు 1970 సంవత్సరంలోనే పొందిన విశ్వనాథ సత్యనారాయణ గారి యొక్క జయంతి. మరి విశ్వనాథ సత్యనారాయణ గారు అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏమిటి అంటే వేయి పడగలు గుర్తుకొస్తుంది అన్నమాట. ఆయన అవే కాదు, కిన్నెరసాని పాటలని, స్వర్గానికి నిచ్చెనలని, చెలీల కట్టని, అలాగే ఆయన ఏంటంటే విష్ణు శర్మ ఇంగ్లీష్ చదువని, జేబు దొంగలని, అలాగే అంటే వల్లభ పంత్ వారి గురించి కూడా ఆయన రాయటం అనేది జరిగిందన్నమాట. అంటే ఆయన తెలుగులో రకమైన ఖండకావ్యాలు 200 రాశారు ఆయన సారు. తర్వాత ఏంటంటే షార్ట్ స్టోరీస్ అయితే 35 రాశారు. రేడియో నాటకాలు ఒక 50 రాశారు. ఇంగ్లీష్ ఎస్సేస్ 10 రాశారు. అనువాదాలు 3 చేశారు. అలాగే ఏంటంటే నవలలు ఒక 60 దాకా రాశారు ఆయన. అలాగే పద్యాలు 30 రాశారు. నాటకాలు 20 రాశారు. ఎవరైనా అంటే విశ్వనాథ సత్యనారాయణ గారు. ఆయన ఏంటంటే కృష్ణా జిల్లా నందమూరిలో జన్మించారు 1895 సంవత్సరంలో. వారు కూడా సెప్టెంబర్ 10వ తారీఖునే జన్మించారు.
ఆయన ఏంటంటే మరి ముఖ్యంగా ఆయన 1970 సంవత్సరంలో జ్ఞానపీఠ అవార్డు పొందారు. అలాగే పద్మభూషణ్ కూడా పొందారు ఆయన 1971 సంవత్సరంలో. మరి ఈ వీరి గురించి మనం చెప్పుకోవటం అనేది తెలుగు సాహితీ లోకంలో మరి మంచి పేరు పొందినటువంటి మరి కవిగా, మనం కవి సామ్రాట్గా వారిని మనం చెప్తామట. ఈయన కళాప్రపూర్ణ కూడా పొందారన్నమాట. ఇంకా మూడోది ఏమిటంటే కెమికల్ ఇంజనీర్. ఈయన ఎవరంటే మనకి యలవర్తి నాయుడమ్మ గారు. ఈయన గురించి కూడా మనం చెప్పుకోవాలి అంటే ఆయనకి 1971లోనే పద్మశ్రీ అవార్డు ఇవ్వటం అనేది జరిగిందన్నమాట. అంటే జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా కూడా పనిచేశారు వారు. ఎవరు? యలవర్తి నాయుడమ్మ గారు. ఆయన 1922 సంవత్సరంలో జన్మించారు, సేమ్ సెప్టెంబర్ 10వ తారీఖునే. అంటే వీరి పేరుని మనకి డాక్టర్ why Nayudamma award కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగిందన్నమాట. ఈ ముగ్గురు కూడా మహనీయులు మరి సెప్టెంబర్ 10వ తారీఖునే జన్మించడం, జయంతి. అందులో ముఖ్యంగా ఏంటంటే భారతరత్న మనం 1957లో పొందినటువంటి గోవింద వల్లభ పంత్ వారి యొక్క జయంతి. అలాగే ఏంటంటే విశ్వనాథ సత్యనారాయణ గారు అంటే 1000 పడగలు, దానికి ఈయనకి ఏంటంటే జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి ఆయన, అదే జ్ఞానపీఠ అవార్డే కాదు కళాప్రపూర్ణ పొందారు. అలాగే కవి సామ్రాట్గా పేరు పొందినటువంటి వీరి యొక్క జయంతి కూడా. అయితే ఆయన ఏంటంటే సాధారణంగా 1895 సంవత్సరంలో వారు జన్మించారు అన్నమాట, నందమూరులో, కృష్ణా జిల్లా. ఇంకా తర్వాత ఏంటంటే యలవర్తి నాయుడమ్మ గారు. నాయుడమ్మ గారు కూడా 1922లో జన్మించారన్నమాట. అంటే వీరికి ముఖ్యంగా ఏంటంటే అందరిలోనూ కూడా ఏంటంటే ఎక్కువగా ఈ యొక్క మన భారతదేశానికి హోమ్ మినిస్టర్గా పనిచేసినటువంటి పండిట్ గోవింద వల్లభ పంత్ గారి యొక్క గౌరవార్థం పోస్టల్ స్టాంప్ అనేది కూడా ఏంటంటే 1965లో విడుదల చేయటం అనేది జరిగిందన్నమాట. అంటే మనం ఇలాగా ప్రాధాన్యత కలిగినటువంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడుకోవడం, మరి వారి పట్ల మనం గౌరవం ప్రకటించుకోవడం కింద అనిపిస్తుందన్నమాట. ఎందుకంటే మనం ఎంతో కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఎందుకంటే వారి ద్వారా మనకేంటంటే పాఠకుల, ఈ విద్యార్థులకు కానివ్వండి, యువతకు కానివ్వండి, అలా సామాన్య ప్రజానీకానికి కానివ్వండి, వారు చేసిన కృషి మనం ఒక్కసారి గుర్తించడం ద్వారా ఈ ముగ్గురికి కూడా వాళ్ళకి ఘన నివాళులు అర్పిద్దాం. మనం ఇటు భారతరత్న అవార్డు పొందినటువంటి గోవింద వల్లభ పంత్ గారికి, అలాగే కవి సామ్రాట్గా పేరు పొందినటువంటి విశ్వనాథ సత్యనారాయణ గారికి, వారి అలాగే కెమికల్ ఇంజనీర్ యలవర్తి నాయుడమ్మ గారికి కూడా, ఈ ముగ్గురికి కూడా, అంటే ఒకళ్ళు సాహితీ లోకంలో, ఒకళ్ళేమో ఈ శాస్త్రవేత్తగా, మరొకరు ఏంటంటే భారత రాజకీయాల్లో భారతరత్న అవార్డు పొందినటువంటి పండిట్ వల్లభ పంత్ గారికి, వాళ్ళ అందరికీ కూడా, ఈ ముగ్గురికి కూడా మనకి ఘన నివాళులు అర్పించు, పుష్పాంజలి ఘటించుకుంటూ మనం వారికి గౌరవాన్ని మనం ఇద్దాం. నమస్కారం. మీ డాక్టర్ Chaganti Narasimharao, retired principal. నమస్కారం.